అందరికీ నమస్కారం. పెన్షన్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూడండి. వృద్ధాప్య పింఛన్కి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, అస్సలు మిస్ అవ్వకండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే మాత్రం లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. Pension latest update ఏంటి అంటే, రేపొద్దున సచివాలయ సిబ్బంది ఇళ్లకు వచ్చి మీకు పెన్షన్ అనేది ఇవ్వరు. ఎందుకంటే అక్టోబర్ 2 గాంధీ జయంతి కాబట్టి ఆ రోజు సెలవు దినంగా ప్రకటించబడుతుంది. కాబట్టి జీతాలు ఎలా చెల్లిస్తున్నారంటే, ఒకవేళ 1వ తారీఖు ఆదివారం వస్తే 31ని కానీ 30ని కానీ ఆ నెలను బట్టి, ఆ నెలకున్న తారీఖులను బట్టి చెల్లిస్తున్నారు. అలాగే ఒకవేళ 2, 3 తారీఖులు ఏమైనా ఫెస్టివల్స్, పండగ దినాల్లో సెలవు దినాలు అయితే ఆ తర్వాత రోజుల్లో 2-3 రోజుల్లో ప్రతి ఒక్కరికి ఇళ్లకు వెళ్ళి వృద్ధాప్య పింఛన్ అనేది ఇవ్వబడుతుంది. కాబట్టి రేపైతే వృద్ధాప్య పింఛన్ దారులకు పెన్షన్ అనేది పంపిణీ చేయబడదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించండి. Thank you.